Friends, good morning. ఇది వచ్చి సాటర్డే వ్లాగు. ఈ పొద్దు <laughs> ఏం పని చేయలేదు. టైం చూస్తే 10 గంటల పోయా, కానీ ఏం పని అంటే ఏమీ చేయలే. నేను లేచిందే లేటు. యాక్చువల్లీ నేను లేచింది ఇప్పుడు ఒక 8:30 అట్లా లేచిన, పాలు కాసేసిన అంతే. చూడండి ఏం చేస్తున్నా, వేసి బొద్దుగా కూకుని రాసుకుంటా ఉండారు. మేడం, హాయ్ చెప్పు. ఏ చెప్పు. తలకాయ ఎత్తు సరే. మా మేడం చూడండి పాపం, రాసినా వద్దా, రాసినా వద్దా అని రాస్తూ ఉంది. యాదో దీంట్లో ఉంది. ఈ మేడం చెప్తుంది ఫ్రెండ్స్, ఈ మేడంకి ఇష్టము. హాయ్ చెప్పు. కాపీ తాగుతావా తింటా అని అడిగేల్దా? ఏం చేస్తా ఉండారని అడిగేల్దా? ఏమి అడిగేల్దా? యాలా? యాలా చిన్నమ్మా? నీకే? నీకు లేదా సిగ్గు? చెప్పు. ఓహో, దానికి సిగ్గు అని చెప్తావు? ఆ? దానికన్నా సిగ్గు ఎవరికి ఇచ్చి నేను నీకు సిగ్గా, దానికి చిన్న సిగ్గా? ఓ, super handwriting, very good, very good, my darling, my sweetie. ఎన్ని పేజెస్ రాసింది చూస్తావా బిడ్డ? చూస్తారా, పొద్దునే పొద్దు కూకొని బుద్ధివంతుల ధర రాసుకుంటా ఉండారు. ఏం చేసేది, నాకు అట్లా బుద్ధివంతులు బిడ్డలు పుట్టిండారు. కానీ నేనే <laughs> ఏమిటికి పనికి రాకుండా అట్లా ఆడుతూ ఉంటాను. సరే రాండా, ఇప్పుడు పోయి వంట అంతా చేసిస్తాము, ఆమెకి మాట్లాడతాము. ఎలాంటే వంట ఇంపార్టెంట్. మా గౌడు వచ్చే లోపల వంట చేసి పెట్టేటోళ్ళు. ఇప్పుడు 10 గంటల పోయి చూడ టైం ఆడ. దానికి ఇప్పుడు వంట బిర్నా చేసేసి ఆమెటికి రిలాక్స్గా కూకుంటాను. అంటే ఇంకా చాలా పని ఉంది, ఊడ్చేది, ఎత్తేది, పుట్టేది. తోట దగ్గర పోలా ఫ్రెండ్స్, మెయిన్ అది. తోట దగ్గర పోలే పొద్దు, చాలా దినాలు అయ్యా పోయి వచ్చి, అట్లే తోట దగ్గర పోదాం, ఓకేనా? బిర్నా చేయాల, బిర్నా చేయాల అంటే నాకు బిర్నా చేయాల అన్నోడంతా గ్యాప్ ముచ్చేది బెల్చారు, దానికే బ్యాలేసి నన్ను చూడండి. తరకారీ అంతా కోసేసేసి, బ్యాళ్ళు, ఉర్లగడ్డ, ముల్లంగడ్డ, సొరకాయ ఇదంతా వేసి బ్యాల్ చేసేసినాను. ఇవి తిరుబాతికి వేయాల, దీన్ని తిరుబాతికి వేసేసి ఆమెకి అన్నం పెడతాను. ఆమెకి అన్నం చేస్తాను, ఆమె సంగటి చేస్తాను, అంతే. ఈ పొద్దుకి ఈ వంట పని ముగిసే, ఇంకొక అర్ధ అవర్లో ఇదంతా ముగించేసి ఆమెకి పోయి బట్టలు రెండు ఉన్నాయి. మేలంటే బిడ్డలు స్కూల్ లీవ్ కదా ఈ పొద్దు, ఇంక బట్టలంతా ఉతికేయాలా, బట్టలు ఆరేయాలా, ఇదొక పని. ఇంకా అదంతా చేసేసి ఆమె తోట దగ్గరికి పోతాను. నేను అర్ధం తోట దగ్గరికి పోయేదే వీడియోలు తీసేకి. నిజంగా ఫ్రెండ్స్, నేను ఆడ పని చేస్తానో లేదో నాకు తెలియదు, కానీ నేను పోయేదే అర్థం వీడియోలు తీసేకి. అందరూ చెప్పింది నిజమే, నేను ఒప్పుకుంటాను. పని కొంచెం అయితే వీడియోలు చేసే చాలా. బట్ ఏమో ఒకటి, తోట దగ్గరకు పోయి అక్కడ చూసుకొని ఆ నేచర్ అంతా ఎంజాయ్ చేసుకొని వస్తాను కదా, అదే ఇంపార్టెంట్. ఇప్పుడు చేను దగ్గరకు పోతా ఉన్నాము నేను, నా పిల్లకాయలు, మా హస్బెండ్. హస్బెండ్ బెండు తీసేయాల నిజంగా. ఓ, ఏం పోనిస్తారంటే అట్లా పోనిస్తారు. బాబా, ఆడోళ్ళు ఎంత పని చేస్తేనూ వాల్యూవే లేదు. నూనె కావాల్సిందంట. అసలు నూనె ఎత్తుకుంది నా కూతురు. నూనె అద్దుకొని ఏం అద్దుకొని తినేకి? నూనెలా సంకటి అద్దుకొని తినేకా? అట్లేనే మీ అబ్బని సాకేది, అద్దుకొని అద్దుకొని తినేది కదా. ఓ, ఉంటే ఉండి ఏమే, ఎల్ పద నడుచుకొని. నాటకాలు. కొత్త చెప్పులు కావాలనేసి. ఇప్పుడు బాగే ఉండాయి ఆ చెప్పులు, నిలిపమ్మ సాలు. ఓ, బాగ్లే. రాకులేదు బీకులే పద. చూడండి ఫ్రెండ్స్, కొత్త చెప్పులు కావాలని చెప్పేసి పాత చెప్పుల్ని బాగ్లే బాగ్లే అని డ్రామా చేసింది. సరైన డ్రామా క్యూన్లు. చీకపోతే పద, నడుచుకొని పోతా ఉంటే అదే బాగా అవుతుంది. ఎన్ని కీతలు, ఎన్ని చెప్పులు తీర్చేది? ఆ చెప్పులు ఏమైండయ్యా? ఆ చెప్పులు ఏమైండయ్యా? బాగానే ఉండయ్యా నీట్గా. నీ పేస్ చూసిస్తాను, నీ పేస్ పదవేలే. వేసుకొని కాకపోతే పోతుంది ఎత్తు. నిజంగా ఈ బిడ్డలకి అన్ని తీసిచ్చిన సాలదు. సంపాదించిందంతా వీటికి ఒక్కదే సరిపోతుంది. టార్చర్ చేస్తారు. ఏ, ఇప్పుడు అంటిస్తాను, వేసుకో ఫస్ట్. మా గౌనుకోగు రోగము ఉంటే నా కూతురుకోగు రోగము. మా గౌడు ఏమైనా తీర్చేకి ఏడుస్తాడో, నా కూతుర్లు అత్తీసి ఇత్తీసి ఇత్తీసి అత్తీసి అంటారు. తీర్చేవాళ్ళు ఉంటే కదా, నేను తిరగా చెప్పేది, నేను ఉంపించుకునేది. నా కూతుర్లు భలే ప్లాను. ఫ్రెండ్స్, ఇట్లే చేస్తారు ఎవడును. ఆ యాప్ తీర్చలే, చెప్పు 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 అనేది. ఇప్పుడు చెప్పులు పెక్కపోయింటే వాళ్ళ అబ్బని అడిగే కయ్యల్దా, అది అడిగేలే, వచ్చి వచ్చి నా ప్రాణం తినేది. నేను బిట్టిగా చిక్కే తిరగా నేను అడిగితే నువ్వే చెప్పించిస్తావు, నువ్వే చెప్పించిస్తావు ఆ బిడ్డలకి అని, నువ్వే నేర్పించిస్తావు అన్నీ నువ్వు అని చెప్పేసి మా గౌడు నన్ను తిట్టేది. నాకు రేగుతుందంటే అట్లా రేగుతుంది. ఏమిట్లా మోపిస్తామా అనిపిస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి, తెలుస్తుందా నాకే అట్లా అనిపిస్తుంది. అయ్యో, వీళ్ళది ఎవడు ఉండే రోగమే. రాండి ఫ్రెండ్స్, మనము పోయి తోటలో ఏమైనా పని చూస్తాము. వీళ్ళు కథ కట్టుకుంటే అయ్యే పని కూడా అయ్యేది నిజంగా. ఏం అనేక లేదు, అట్లే మా గౌనుకు అట్లే కోపం వచ్చేస్తుంది అప్ప. మా తోటకి పొద్దు ఎంట్రాజన్ వచ్చిండే పని చేసేదానికి. ఏమిటికి అంటే, మామిడి చెట్టు అంతా కట్ చేసేదానికి, ఫుల్ కింద కబ్బుకొనేసిండే, దాన్ని కట్ చేసేదానికి వచ్చిండే. ఆ యప్పకు భోజనం ఎత్తుకొచ్చింది. దానికి నీళ్ళు పోయిరా, నీళ్ళు పోయిరా అని నా కూతురు అడుగుతా ఉంటే, పోతనే పోతలేదు. మా గౌడే వచ్చి పోసే. ఇట్లా ఏం చేసేది? ఒక పని చేసేలే, ఒక పాట చేసేలే. నేను ఏడకపోతే ఆడికి వస్తాను అంటారు, నేను ఏడకపోతే ఆడికి పోతాను అంటారు. ఈ బిడ్డలు పట్టుకొని ఏం ఏగేది నేను? ఇప్పుడుతానే ఎండ కాస్తా ఉండే, వాన వచ్చేసే వాన. చూడండి, ఎట్లా పడుతూ ఉంది చూడండి. ఏమే? నీళ్ళ? చూడండి, వాన వస్తా ఉంది, వాన. నుంచి తెచ్చిపెట్టేసివా?
అవును, కొత్తగా తోట చేసాడు.
ఇది అది లేదు, అంతా వీళ్ళే తెచ్చింది.
నేనమ్మా.
అవునా? సరే ఇడప్ప ఫ్రీ అప్పేనంట పెట్టింది ఏల్ చెట్టు అంతా. ఆమిటికి మా గౌడు పనసకాయ ఉండే అని చెప్పేసి పనసకాయని కోస్తా ఉండాడు. చూడండి ఎంత బాగుంది. ఒక కాయి ఎంట్రాజన్న తెచ్చిచ్చిందంట, వాళ్ళ ఇంట్లో ఎవరు తినేదంట, దానికి ఎత్తుకొని వచ్చి మా గౌనికే ఇచ్చిండే. ఆమిటికి అది కోస్తా ఉండే, నేను కుకోని చూసుకోని ఉంటుని. భలే బాగుండే టేస్ట్ మాత్రం తీపిగా. ఎవరెవరికి ఈ పనసకాయ అంటే ఇష్టమో కమెంట్ బాక్స్లో కమెంట్ వేయండి. నాకు మాత్రం భలే ఇష్టము, బట్ నేను తినేది రెండే రెండు. నిజంగా ఆ రెండు తినేదానికే ఆ బాలు బాలేది. చాలా ఏం తినేలేదు, ఇష్టమైతే కూడా రెండే తినేది, అయితే కూడా ఇష్టము అంతే. అది అట్లే ఫ్రెండ్స్. ఆమిటికి పనసకాయ నా కూతుర్లు మింగుతా ఉంటారు, చాలా తింటే బిడ్డలు ఇంకా ఏమన్నా హెచ్చు కమ్మి అవుతుంది అని చెప్పేసి చాలా తినొద్దండి అంటిని. మా గౌడైతే మేము తినే గంట తింటిమి, ఆమిటికి ఇంకా కొంచెం అర్ధం కాయ మిగిలిండే పారేసిస్తున్నా అంటాడు. ఆంటికి అయ్యో కొయ్యప్ప స్వామి మోసుగా ఉండారు, ఎవరికైనా ఇస్తే తినుకుంటారు పక్కన అని చెప్పేసి కోపిస్తుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఎంట్రజన్న ఎంట్రజన్న
ఇప్పుడు ఏమ్రా కావచ్చు, మంగళవారం వస్తారు లేదా కాంగ్రెస్ ఎట్లా ఇదే పీకేస్తాను అని చెప్తాను వాళ్ళు పడినా నాకే చేస్తాను.
చూడండి, ఈ మామిడి చెట్టుది ఫుల్ గుబురుగా అంతా ఉండిపోయిండే, అంతా కట్ చేసిండారు, నీట్గా కట్ చేసిండారు. రెంబలు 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 కిందకు వాలిండే రెంబలు అంతా కట్ చేసిండారు చూడండి. ఏమంటే కింద ఉండే, చాలా కింద ఉండే అంతా కట్ చేసిండారు ఫ్రెండ్స్. సరే నేనేమిటికి వచ్చింది అనుకుంటారా, పనసకాయ ఉండే పనసకాయ కోస్తా ఉండే తిందామని వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఏం పని చేస్తూ ఉండాము అంటే ఈ చెట్ల కాయల్ని పీకేస్తూ ఉన్నాం ఫ్రెండ్స్. ఎలా అంటే డబల్ డబల్ అంటే ఇప్పుడు బనానా డబల్ వచ్చింటాయి కదా, అట్లా వచ్చేసింటాయి. వాటిని పీకేయాల, వాటిని చూసుకొని పీకేయాల. ఎట్లా అని చూపిస్తాను రండా. యాల్చిని ఈ తర చేస్తావో. ఇదొక చెప్పేది అదొక చెప్పేది, నేను వచ్చేలే యాడికి వచ్చేలే పోండి, నేను ఈడే ఉంటాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇట్లుంటాయి కదా రెండు, ఇవి పీకేయకూడదు, ఉండండి చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి ఈ కాయలనే ఇంకొకటి వచ్చింది చూస్తారా, దీన్ని పీకేయాల, దీన్ని పీకేయాల. ఇప్పుడు నీ చేతిలో అయిపోయిస్తే ఇంకేముండి గతి. <laughs> అయ్యలే అయ్యలే, నూకో నూకల నూకల, పర్వాలేదే నూకుతా ఉండవు. ఓ దుబ్బిడిచమ్మ నూక్కొచ్చే బిడ్డ ఎంత కష్టపడుకొచ్చింది. నీకు ఇది చూడండి, కుక్కని ఫోన్ చూసేది, గుడ్లు గూపు చూసినట్ల, గుడ్లు గూపు కుక్కున్నట్లు ఫోన్ ముందు కుక్కుంది, గుడ్లు గూబ ఇడిపోతుంది చూసుకో. ఇది నూకేకి నొక్కుతుంది చూసుకో ఇప్పుడు. అది చేసింది కదా, ఇప్పుడు ఇది చేయాల. దానికేనా దమ్ముండేది, నాకి ఉంది అని చూపియాల ఇప్పుడు, నాకి శక్తి ఉంది అనేసి. అయ్యలే అయ్యలే, ఎత్తు కాలేదా? బుజ్జికుండంత శక్తి లేదా నీకు? అయ్యలే అయ్యలే, ఇడి అడా పొన్ని చేతులు అయ్యలే. బ్యాక్ సైడ్ నుంచి ట్రై చేస్తూ ఉంది. బుద్ధివంతురాలు ఫ్రెండ్స్, అక్కడ కాలేదంటే ఇంకొక తోట ట్రై చేయాలనేసి. భలే తెలివి దీనికి. నిలబెట్టేసే ఫైనల్గా సాధించేసే బిడ్డ. భలే తెలివి ఫ్రెండ్స్ దీనికి. చూస్తారా ఏమేమి ప్రయోగాలు చేస్తారా, ఎట్లుండాలి మా బిడ్డలే అనేసి. ఇప్పుడు అంతా పోనాయా, ఇంటికి పోతా ఉండాము. అంతే ఇప్పుడు ఇంటికి పోయేది. ఇంకా ఇంటికి పోయి ఒక చెప్పు పనుకునేది ఫ్రెండ్స్. చెప్పులు తీసుకొస్తాను, చెప్పులు చెప్పుల్లోనే ఉంది. అవుట్ నుంచి చెప్పులు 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 అని ఎంత ఇచ్చిన సాల్ట్ అవతలకి. పొద్దు నుంచి చెప్పుల్లోనే ఉండరు, చెప్పులు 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 అని.
ఆమెకి తోటలో అంతా ముగించుకొని ఇంట్లో రైట్ చెప్పుకుని ఇంక పోయి ఇంట్లో తినేసి ముగ్గుకొనాల. నిజంగా చాలా అయిపోయింది, 12 గంటలు అయితే వచ్చేసింది. బిడ్డలు వేరే తినేసి వచ్చింది, ఇప్పుడు పోయి నేను తినాలా ఫ్రెండ్స్. ఆమెటికి ఫిల్టర్ అప్ వచ్చిండే, ఫిల్టర్ వేరే రిపేర్ అయిపోయిండే. ఈ 3 దినాల నుంచి యూత్లు పోయి ఎత్తుకొస్తా ఉన్నింది, క్యాన్ నీళ్ళు వాడుతూ ఉన్నింది. ఆంటికి ఫిల్టర్ అయిపోయిన రమ్మని అదే లోపల ఏమో ఇది ఉంటుంది కదా, అది పోయిండే. దానికి అదంతా కుచ్చుకొని నా కాళ్ళకు ముళ్ళు వేరే ఎక్కి చేతవా, అది ఆడి నుంచి వచ్చినో తెలియదు. ఆయనకు అదేమో కుచ్చుకొని ఆంటికి దాన్ని తీసి పారేసేసి అక్కడ పొని చూస్తుంది ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నీళ్ళు పోసుకొని వచ్చి పూజ అంతా చేసేసి, పూజ చేసి దీపం అంతా అంటించేసి చూడండి, అక్కడ దీపం అంటించిండాను. ఇంట్లో పూజ అంతా చేసి ఇప్పుడు 6, 6:30 అయిపోయింది. అంతా చేసేసి ఇప్పుడు కాళ్ళు ఏలుకుంటుకొని వస్తాను అంట. గిరి ప్రదక్షిణ పోయింది కదా, రోజు కాళ్ళు నొప్పులు ఉన్నాయి ఇంకా నన్ను చూడు దానికి ఎట్లా నడుస్తాను చూడండి. పొద్దున్నే వచ్చి బ్యాల్చా చేసింటిని. ఇది నిన్నే రసం చేసింటిని ఫ్రెండ్స్. రసం బోలే బాగుంది, ఒబ్బొట్లు రసం ఇది. దానికి పారేయకుండా పెట్టి నేను తింటాను ఫ్రెండ్స్. రసం మనము చాలా బాగుంది రసము, గుమ్మంటుంది రసము. ఇది బేల్చారు అయిపోయింది, కొద్దిగా ఉంది చారు. ఈ పొద్దు మా గోన్కి ఇదే, మా గోన్కి మా బిడ్డలకి, నాకు మాత్రం రసము, నాకు రసం అంటే ఇష్టము.
చూస్తారు కదా, చూస్తారు కదా ఫ్రెండ్స్, వాళ్ళకి శారాన్ని పెట్టాను, సంగ చేస్తాను. నా చేతిలో అయితలేదు, టయర్డ్, సో టయర్డ్. దానికే ఇప్పుడు పోయి రంచేపు రెస్ట్ తీసుకుంటా. కాఫీ చేసింది ఫ్రెండ్స్, అదే తాగాలి ఇప్పుడు. చూడండి, ఇక్కడే పెట్టింది. అవి ఒక గింతే గింత ఉండే, దాన్నే తాక్కుంటా ఉండాను. ఇంత ఫ్రెండ్స్ ఈ పొద్దు. ఇంకంతే, అన్నం చేసి సంగ చేసి దాన్ని తినేసి ఈ పొద్దు వ్లాగ్ ఇంతే ఫ్రెండ్స్. ఇట్లా కంప్లీట్ చేస్తాను. చాలా పని నాకు. ఇంక వీడియో తీసే పుర్సొత్తు కూడా నాకు లేదు, దానికి కంప్లీట్ చేస్తా ఉండా. ఈ వీడియో ఎట్లా అనిపించింది చెప్పేసి కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండా, అట్లే లైక్ చేయండి. ఇంకా ఏమైనా వీడియోలో కరెక్ట్ అంటే కరెక్షన్స్ ఉంటే కమెంట్ బాక్స్లో చెప్పండి ఫ్రెండ్స్. బాయ్.